సెప్టెంబర్ పదహారవ తారీఖున తిరుపతి లో జరిగే ధ్యాన మహాకరుణ యజ్ఞానికి మేము వెళ్తున్నాము. మీరందరూ తరలి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆ తిరుమలేశ్వరుని సన్నిధిలో, ఈ ఏడు కొండలవాడి సన్నిధిలో మహాయజ్ఞము ప్రపంచ శాంతి కోసం చేస్తూ ఉన్నారు పిఎంసి ట్రస్ట్ వారు. ఆ యొక్క వైభవాన్ని మనందరూ తిలకించాలని, మనమందరూ వెళ్ళాలని అందరినీ ఆహ్వానిస్తున్నాము.
జై హో పత్రిజీ,
చలో యెహో పత్రిజీ,
చలో తిరుపతి,
చలో తిరుపతి,
జై హో పత్రిజీ,
యెహో పత్రిజీ,
చలో తిరుపతి.
చలో తిరుపతి,
చలో తిరుపతి,
చలో తిరుపతి,
చలో తిరుపతి.
ఉండండి,
చలో తిరుపతి.
చలో తిరుపతి.
ఇక్కడ ఉండండి, నేను పాంప్లెట్స్ తెస్తాను.
అంటే అండి, ఒక ఇది మంత్రం కాదండి, ఒక జపం కాదు, ఒక పూజ కాదు, అన్ని రకాలుగా మనకి ఇది ఎంతో ఉపయోగపడింది అన్నమాట. ఇది మనం ఎక్కడికి వెళ్ళాల్సిన లేదు, గడప దాటి బయటకు కూడా వెళ్ళాల్సిన లేదు, మనలో ఉండే చేసుకోవచ్చు. ఇది ఇది మనలోనే ఉంది అన్నమాట. మనలో ఏముంది? శ్వాస ఉంది. మనం ఆ శ్వాసను పట్టుకుంటే సరిపోతుంది. అది శ్వాస మీద ధ్యాస. ఒక్క నిమిషం మీకు ధ్యానం నేర్పిస్తారు. హాయిగా ఇలా రెండు చేతులు పెట్టుకోండి అమ్మా, కలిపి పెట్టుకోండి, కళ్ళు రెండు మూసుకోండి. చక్కగా మనం ఒక నిమిషం మన అందరం చక్కగా రెండు నిమిషాలు ధ్యా ఒక్క నిమిషం ధ్యానం చేద్దాము.
ఊపిరి మీద దృష్టి పెట్టాలి. మన ఊపిరి ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది.
ఇప్పుడు ఊపిరి అనగా శ్వాస అనగా గాలి అనగా అన్నీ ఒకటే అవుతుందండి. మన ముక్కులోంచి గాలి వెళ్తుంది, వస్తుంది, వెళ్తుంది. దాన్ని బలవంతంగా పీల్చవద్దు, బలవంతంగా విడవద్దు. చక్కగా అబ్జర్వ్ చేద్దాం. ఒక్క నిమిషం శ్వాస మీద చేస్తా.
కూర్చోండి మేడం.
కూర్చోండి, పైన కూర్చోండి.
మీరు మాట్లాడదు మేడం, మీరు చూసుకుంటే మా మన వాళ్ళ వీళ్ళందరూ కూడా. మీరు ఒక నిమిషం ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, కళ్ళు మూసుకోండి.
ఉత్తమోత్తములు ఉచ్ఛ్వాస నిశ్వాస పంక్తులరసి తాను బ్రహ్మమగుట ముసుగులోనే శివుడు పొసగి ఉన్నాడయ్యా కాళికాంబ అంశ కాళికాంబ అని మనకు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వివరించారు. ఉత్తమము అంటే చాలా శ్రేష్టమైనది అని అర్థం. అదే ఉత్తమోత్తములు అంటే ఇంకా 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 శ్రేష్టమైనది. ఏమిటది? మన ఉచ్ఛ్వాస నిశ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాస. మన శ్వాసే మనకు గురువు, వేరే ఎక్కడ ఎవ్వరూ లేరు. మనకు మన శ్వాసే మనకు గురువు. శ్వాస ఉన్నంతసేపు మనం శివుడు, శ్వాస లేకపోతే శవం. అందుకని ప్రతిదినము మీకు ఏ వేళ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అని కాదు, ఎప్పుడు వీలుంటే అప్పుడు, ఎంతసేపు వీలైతే అంతసేపు శ్వాసను గమనిస్తూ కళ్ళు కాళ్ళు చేతులు కట్టేసుకుని శ్వాసను గమనిస్తూ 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 ఉంటే ఆ పరమాత్మ సన్నిధిలో ఉన్నట్టుగా భావించాలి.
గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలో మర్మమెరుంగలేము, ముక్కులోని గాలి ముక్తికి మరి దారయా విశ్వదాభిరామ వినురవేమ.
వినురవేమా.
గాలిలోనే పుట్టామండి, గాలిలోనే పెరుగుతున్నాం. కానీ మనలో మన ముక్కులోని గాలి మనకి ముక్తికే దారిని ఎప్పుడో చెప్పారండి
ఎవరో కళ్ళు తెరవద్దు.
వేమయోగి, ఎప్పుడో చెప్పారండి. మన ముక్కులోని గాలి ముక్తికి మరి దారి. ఎక్కడో ఎక్కడో ముక్తి ఉందని పరిగెడతాము. ధ్యానం ద్వారానే జ్ఞానము, జ్ఞానం ద్వారానే ముక్తి.
పది సెకండ్స్ ధ్యానం, శ్వాస మీద ధ్యాస,
నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఈ ఆత్మనండి స్వప్నాలు ద్వేషింపజేయాలి, అగ్ని దహింపజాలదు, వాయువు ఆర్పివేయను సమర్థం కాదు. ఇంకెందుకు భయం, ఇంకెందుకు దుఃఖం? మన శరీరం కోసం కాదండి, ఆత్మ కోసం పాటుపడాలి. ఆత్మశాస్త్రాన్ని తెలుసుకోవాలి, ఆధ్యాత్మికంగా బ్రతకాలి, ధ్యానం చేయాలి, ఒకరికి సహాయం చేయాలి అని శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడో చెప్పాడండి భగవద్గీత.
శ్వాస మీద ధ్యాస. ఐదు సెకండ్స్, రెండు సెకండ్స్, వన్ సెకండ్. కళ్ళు తెరవకుండా మీ చేతులు తీసి కళ్ళు మీద పెట్టుకోమ్మా. మీ అరిచేతులను చూడండి కళ్ళు తెరిచి. సార్ క్లాస్ కొడదాం. సుభాష్ పత్రిజీ గారికి, సుభాష్ పత్రిజీ గారికి జై, సుభాష్ పత్రిజీ గారికి జై, సుభాష్ పత్రిజీ గారికి జై.
వెంకటలక్ష్మి గారు ప్రతిరోజు ఇది భగవద్గీతని దీపం వెలిగించుకుని అలవాటు వెలిగించుకుని మేము ధ్యానంలో కూర్చోాలి.
ఇదే విధంగా
మీరు పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, అరగంట మీ ఇష్టం.
ఇప్పుడు ధ్యానం చేసుకున్నారు కదమ్మా, మీకు ఏమైనా అనిపించిందా? మీకు ఎలా ఉంది?
బాగుందండి మనసు.
ఆ
ఇంకా మీరు అదే
భక్తురాలండి,
అదే
అదే
భక్తురాలండి.
ఆ
అదే రోజుకి గంట చేస్తే ఎలా ఉంటుందో చూడండి. మేము రోజు రెండేసి గంటలు మూడేసి గంటలు.
తిరుగుతాం ఊళ్ళో తిరుగుతాం.
చేస్తారు.
వరకు జరగబోయే తిరుపతిలో మహాయజ్ఞానికి వెందుర్తి వచ్చామండి. మరి వెందుర్తిలో మా సత్యబాబు గారి ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎంతో అద్భుతంగా ధ్యానం చేస్తారు, ఎక్కువ సేవ కూడా చేస్తారండి. మరి ఈవేళ ఈ వెందుర్తి గ్రామంలో మనం విరాళాల సేకరణకు వచ్చామండి. మహాయజ్ఞానికి ఎంతో అద్భుతంగా అందరూ ఇచ్చారు, వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అలాగే మన ఈ ఫ్యామిలీ సభ్యులు కూడా మాకు అన్నదానం, ఇంటి దగ్గర కూడా భోజనం వసతి ఇచ్చారండి. ఎంతో అద్భుతంగా వాళ్ళ ప్రేమతో మనకి ఎంతో అద్భుతంగా మాకు అన్నదానం పెట్టారండి. వాళ్ళు చాలా హృదయపూర్వకంగా ఎన్నో ధన్యవాదాలు తెలుపుకోవాలి అందరూ కూడా. ఏంటి క్లాప్ కొడదాము.
క్లాస్ కొట్టండి.
మరి వాళ్ళిద్దరికి చిన్న పత్రిసారి గిఫ్ట్ ఇస్తున్నాం, తీసుకోండి. మన శ్రీపాద శ్రీవల్లభ వారి మెడిటేషన్ సెంటర్ నుంచి పిఠాపురం అండి మాది. ఎంతో అద్భుతంగా గిఫ్ట్ ఇస్తున్నాం. Thank you masters, thank you universal. చలో తిరుపతి, చలో తిరుపతి.
చలో తిరుపతి,
సెకండ్స్ అయిపోయింది, నెక్స్ట్ సిక్స్టీ సెకండ్స్ మీరు మాట్లాడండి.
ఓకే, అందరికీ నమస్కారం అండి.
Eight three two eight zero అండి. Zero
మేము పిఠాపురం నుంచి వచ్చామండి. తిరుపతిలో జరిగే ధ్యాన మహాయాగం గురించి అన్నదాన విరాళాల కోసం వచ్చామండి. అక్కడ గొప్ప శ్రీనివాసుడి సన్నిధిలో గొప్ప మహాయజ్ఞం జరుగుతుందండి. దానికోసమై మేము వెల్దుర్తి గ్రామం వచ్చామండి. ఈ లక్ష్మణరావు గారు, వెంకట్రావు గారు, వెంకట్రావు గారేనండి, సత్యబాబు గారు వాళ్ళ ఇంటికి ఆధ్వర్యంలో వాళ్ళ ఇంటికి వచ్చి మాకు ఫ్రీ అకామిడేషన్ తో ఆయన భోజనాలు అవి పెడుతున్నారండి మాకు.
చెప్పండి, మీరు రండి.
చెప్పనివ్వండి, తప్పేముంది మాయ గారు.
మరి ఆహ్వానించారు కదండి, ఆహ్వానించారు కదా,
అ- ఆ- ఆ.
ఆయన మంచి మనసుకు జోహార్లు.
అది జోహార్లు అండి.
జై సత్యబాబు గారు.
Thank you అండి, thank you, thank you.
ఇప్పుడు ఇది పిఎంసీకి వెళ్తుంది ఇప్పుడు. ఇప్పుడే ట్రస్ట్ సత్యనారాయణ గారు మాట్లాడారు నాతో.
ఎవరికైనా తెలియదు కదండి.
తెలుసుకున్నారా? అవునా? వినాయకుడి యొక్క గొప్పతనం మీరు తెలుసుకున్నారా? మీరు కూడా వాళ్ళకు నేర్పుతారు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అంటే ఏం చేయాలంటే రెండు కాళ్ళు బాసిపట్టు వేసుకోవాలి. రోజు పొద్దుట లేచి బాసిపట్టు వేసుకోవాలి, చేతులు చేతులు పెట్టుకోవాలి, రెండు కళ్ళు మూసుకోవాలి, రెండు కళ్ళు మూసుకోవాలి.
కళ్ళు మూసుకోండి,
నేను చెప్పేదే కళ్ళు తెరవకూడదు, ఓకే చెప్పే కళ్ళు తెరవాలి.
కళ్ళు మూసుకోండి పెద్దోడు.
కళ్ళు మూసుకోమా. మీరు ప్రేమించుకోవడం అంటే మీ శ్వాసనే మీరు ఎలా వెళ్తుందో లోపల ముక్కులోంచి బయటకు ఎలా వస్తుందో గమనించి మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్టే. వినాయకుడికి ఎంత శక్తి వచ్చిందో మీకు అంత శక్తి వస్తుంది ఈరోజు. మీరు చేసినటువంటి భక్తికి మీరు కల్మషం లేకుండా నిస్వార్థంగా ఈ బాలురందరూ చేసినటువంటి భక్తి కోసం ఇక్కడ ధ్యానం జరుగుతుంది, ఇక్కడ పెద్ద యజ్ఞం జరుగుతుంది. ఆ యజ్ఞంలో మీకు శక్తి వస్తుంది. ఆ శక్తి వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యము, చదువు, దీర్ఘ అన్నిటికి సంబంధించినటువంటి మహా అపారమైన శక్తివంతమైన రోజు విఘ్నేశ్వరుడు మమ్మల్ని ఇక్కడ పంపించాడు. మీకు ఈ అభ్యాసం మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మీకు నేర్పుతున్నాము. మీ శ్వాసతో మీరు ఉంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్టు లెక్క. హాయిగా కూర్చున్నాము. లోపలికి వెళ్ళే ముక్కులోంచి గాలి, బయటకు వచ్చే గాలిని అబ్జర్వ్ చేయండి. బ్రీతింగ్ అబ్జర్వ్ చేయండి. ఎవరు లోపలికి గట్టిగా పీల్చొద్దు, గట్టిగా వదలొద్దు. ఎక్సలెంట్ జెంటిల్గా స్మూత్గా వెళ్తుంది లోపలికి శ్వాస, గమనించండి. ఓకే చెప్పే కళ్ళు తెరుద్దాం.